ప్రముఖ యూట్యూబర్ అన్వేష్ చుట్టూ చట్టపరమైన ఉచ్చు బిగిస్తోంది. హిందూదేవి దేవతలను కించపరిచేలా సోషల్ మీడియాలో వ్యాఖ్యలు చేశారంటూ సినీ నటి కళ్యాణి కళ్యాణి పలు హిందూ సంఘాలు పంజగుట్ట పోలీసులకు ఫిర్యాదు చేశాయి. ఈ మేరకు పోలీసులు అన్వేష్ పై బిఎన్ఎస్ సెక్షన్లు three fifty two, two ninety nine, seventy సెవెన్లతో పాటు IT act కింద కేసు నమోదు చేశారు. ప్రస్తుతం విదేశాల్లో ఉంటూ వివాదాస్పద వీడియోలు పోస్ట్ చేస్తున్న అతని వివరాల కోసం పోలీసులు ఇన్స్టాగ్రామ్ యాజమాన్యానికి లేఖ రాశారు. ఈ అంశంపై పోలీసులు దర్యాప్తును ముమ్మరం చేశారు. ప్రముఖ యూట్యూబర్ అన్వేష్ చుట్టూ చట్టపరమైన ఉచ్చు బిగిస్తోంది. హిందూదేవి దేవతలను కించపరిచేలా సోషల్ మీడియాలో వ్యాఖ్యలు చేశారంటూ సినీ నటి కరాటే కళ్యాణి పలు హిందూ సంఘాలు పంజగుట్ట పోలీసులకు ఫిర్యాదు చేశాయి. ఈ మేరకు పోలీసులు అన్వేష్ పై బిఎన్ఎస్ సెక్షన్లు three fifty two, two ninety nine, seventy సెవెన్లతో పాటు IT act కింద కేసు నమోదు చేశారు. ప్రస్తుతం విదేశాల్లో ఉంటూ వివాదాస్పద వీడియోలు పోస్ట్ చేస్తున్న అతని వివరాల కోసం పోలీసులు ఇన్స్టాగ్రామ్ యాజమాన్యానికి లేఖ రాశారు. ఈ అంశంపై పోలీసులు దర్యాప్తును ముమ్మరం చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హారిక అందిస్తారు. హారిక, చెప్పండి.
రైట్ శ్రీజ, ప్రస్తుతం ఈ అన్వేష్ వివాదం మాత్రం ఇంకా చెలరేగుతూనే ఉంది అని చెప్పుకోవాలి. ఓ పక్క సబ్స్క్రైబర్స్, ఫాలోవర్స్ తగ్గుతున్నారు. అయినా సరే ఒక పక్క అందరినీ యూట్యూబర్స్ కావచ్చు, ఇన్ఫ్లుయెన్సర్స్ ని కావచ్చు రెచ్చగొట్టే మాటలు మాట్లాడడంతో ఇప్పుడు పెద్ద ఎత్తున ఇటు ఒక పక్క చెప్పాలి అంటే వివాదం జరుగుతుందని చెప్పాలి. అయితే ఒక పక్క మాత్రం ఇటు కేసులు మాత్రం నమోదవుతూనే ఉన్నాయి. అయితే ఆల్రెడీ ఇటు అరెస్ట్ అయ్యారు అని చెప్పేసి, థాయిలాండ్ లో అరెస్ట్ అయ్యారు అని చెప్పేసి ఒక పక్క రూమర్స్ వస్తున్నాయి. కానీ ఇప్పుడు అతన్ని ఇండియాకి రప్పించి ఖచ్చితంగా కేసు నమోదు చేయాలి అని చెప్పేసి ఒక పక్క సోషల్ మీడియా మొత్తం ఇటు పెద్ద పెద్ద పోస్టులు కూడా పెట్టడం చూస్తున్నాము. అయితే దీనికి సంబంధించి ఇప్పటికీ ఇంకా ఏదైతే ఈ ఆ అన్వేష్ మాట్లాడుతున్న మాటలు ఏవైతే ఉన్నాయో, యాంటీ ఇండియన్ పోస్టులు కావచ్చు, యాంటీ ఇండియన్ గా మాట్లాడడం కావచ్చు, ఇవన్నీ ఒక ఒక పెద్ద చర్చనే జరుగుతుందనే చెప్పుకోవాలి Sreeja.
Right, thank you for the update Harika.